హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో మీకు ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ని అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడు తినే దోశలే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా మేమైతే రెండు మొక్కజొన్న కంకుల్ని తీసుకున్నాము. వీటిని మొత్తం పొట్టు తీసి ఈ విధంగా ఒలుచుకోవాలి. చూడండి, మొత్తం ఇలా ఒలుచుకోవాలి. లేత మొక్కజొన్న కంకుల్నే తీసుకోవాలి, అప్పుడే అట్లు మంచి టేస్టీగా వస్తాయి. ఇప్పుడు వీటన్నింటినీ మంచిగా మిక్సీ పట్టుకోవాలి. బాగా ఫైన్గా పట్టకున్నా పర్వాలేదు, కొంచెం ఈ విధంగా ఉండేటట్టు చూసుకొని పట్టుకోండి. ఈ పిండిని మొత్తం ఇంకొక బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా కొంచెం టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మనం దోశలు వేసుకునేటప్పుడు పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వీటి కోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడయ్యాక ప్యాన్కి మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ రాసుకున్నాక మనము దోశలు ఏ విధంగా అయితే వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. అలా వేసుకున్నాక పైనుంచి ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టి ఉంచాలి. టూ మినిట్స్ అయ్యాక మూత తీసి మళ్ళీ చుట్టూ ఆయిల్ వేసుకొని ఈ విధంగా టూ సైడ్స్ కూడా బాగా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక రెండవ సైడ్ కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొద్దిసేపు అలాగే ఉంచి మళ్ళొకసారి తిప్పుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి కలర్లో వచ్చాక తీసి పక్కన పెట్టుకోవడమే. మళ్ళీ అలాగే మళ్ళీ ఆయిల్ వేసుకొని ప్యాన్కి అదేవిధంగా ఇంకొక దోశ కూడా వేసుకుందాము. చూడండి, మేమైతే వీటిని అట్లు అంటాము. చాలా అంటే చాలా బాగా ఉంటాయి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి మక్కట్లు. కొంచెం తిప్పడానికి కష్టంగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే ఈ విధంగా తిప్పడం చాలా కష్టం. అందుకని కొంచెం పిండి కూడా కొంతమంది యాడ్ చేసుకుంటారు. కానీ పిండి యాడ్ చేసుకోకుండా ఈ విధంగా మొత్తం మొక్కజొన్నతోనే చేసుకుంటేనే చాలా టేస్టీగా వస్తాయి మక్కట్లు. చూడండి, ఈ విధంగా మొత్తం పిండిని కూడా మనము ఈ విధంగా దోశ సైజులో అన్నీ కూడా అట్లు పోసుకోవాలి. దీన్ని పల్లి చట్నీతో కానీ మనము ఏ చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటాయి. చట్నీ లేకున్నా కర్రీస్తో కూడా చాలా టేస్టీగా వస్తాయి మక్కట్లు. చూడండి, ఎంతో సింపుల్గా ఈ విధంగా చేసుకోండి. డైలీ ఒకే విధంగా తినే టిఫిన్ల కంటే ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకున్నట్లయితే మనకు హెల్త్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. Thank you. Thank you for watching.